సంక్రాంతి పండుగ వచ్చిందంటే కొత్త అల్లుళ్ల రాకతో అత్తారిల్లు సందడిగా మారుతుంది. కొత్త అల్లుడు వచ్చిన వేళ ఆ మావయ్య కళ్ళల్లో ఆనందం అంతా ఇంత కాదు. చిన్ననాటి నుంచి అల్లారు ముద్దుగా గుండెల మీద పెట్టుకుని కంట్లో పాపలా చూసుకున్న తన కూతురుతో అల్లుడు ఇంటి గడప తొక్కగానే మురిసిపోతుంటారు. కొత్త అల్లులకి సంక్రాంతి ప్రత్యేకంగా గుర్తుండిపోయేలా సంబరాలు చేస్తుంటారు. తోచిన కాడికి విందు వినోదంతో గడుపుతుంటారు. jangareddigudem పట్టణానికి చెందిన మహంకాళి శ్రీనివాసరావు, మాధురీలత అల్లుడైన చరణ్ కు ఏకంగా రెండు వందల అరవై ఎనిమిది పిండి పదార్థాలను పలహారాలతో విందు ఏర్పాటు చేశారు. శ్రీనివాసరావు, మాధురీలత కుమార్తె పవన సింధుకి ఖమ్మం జిల్లా తల్లాడకు చెందిన గుర్రం శేషగిరిరావు ఏకైక మనవడు చరణ్ కు ఇచ్చి గత ఏడాది నవంబర్ పంతొమ్మిదవ తేదీన వివాహం చేశారు. గోదావరి జిల్లా అంటేనే మర్యాదలకు పెట్టింది పేరు. తెలంగాణ అల్లుడికి గోదావరి వాళ్ళు చేసిన మర్యాదలతో ఉబ్బి తబ్బిబ్బైపోయారు. కొత్త అల్లుడికి రుచికరంగా ఉండే విధంగా పసందైన వంటకాలతో విందు ఏర్పాటు చేసిన తీరు ఔరా అనిపించింది. నేతి వంటకాల గుమగుమలతో అల్లుడికి విందుకు స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో మహంకాళి బ్రదర్స్ వారి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. వీరితో పాటు కామవరపుకోటకు చెందిన పత్తి పుల్లయ్య కుమారుడు, మాజీ Vasavi club governor, international vice president Patti Kumar విచ్చేసి వారి కుటుంబంతో కాసేపు సరదాగా గడిపారు. ఈ సందర్భంగా మహంకాళి కుటుంబ సభ్యులు మీడియాతో మాట్లాడారు.
ఈరోజు jangareddigudem గ్రామంలో సంక్రాంతి పండుగ సందర్భంగా మా స్వగృహమునందు రీసెంట్ గా మ్యారేజ్ అయిన మా తమ్ముడి గారి అమ్మాయి సింధు, అల్లుడి గారి చరణుల వివాహ సందర్భంగా సంక్రాంతి పండుగ సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతూ విందు భోజనం ఏర్పాటు చేయడమైనది. తల్లాడ ఖమ్మం జిల్లా వాస్తవ్యులు, తల్లాడ గ్రామ కాపురస్తులు గుర్రం శేషగిరిరావు గారి మనవడైన చరణకి ఇచ్చి మా అమ్మాయిని ఇచ్చి వివాహం జరిపించినాము. మొదటి పండుగ సందర్భంగా విందు భోజనం ఏర్పాటు చేయడమైంది రెండు వందల అరవై ఎనిమిది రకాలతోటి. మాకు ఈ కార్యక్రమం జరిపించినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. మా కుటుంబ సభ్యులందరూ కూడా చాలా ఆనందంగా ఉన్నారు.
సంక్రాంతి శుభాకాంక్షలతో అల్లుడు గారికి విందు భోజనం.